పరిశుద్ధ గ్రంథం నుండి కీర్తనలు నూట పదమూడవ అధ్యాయం చదువుకుందాం. ఇప్పుడు చిన్న ప్రార్థన. సర్వోన్నతుడా, సర్వ సృష్టికర్త, సర్వాంతర్యామి, నీకు స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. ఇదిగో తండ్రి, నీ వాక్యం చదువుచుండగా ప్రభువా, తండ్రి వినుచుండగా ప్రభువా, మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని ఈ రోజును మాకు అనుగ్రహించినందుకు ప్రభువా నీకే సమస్త మహిమ ఆపాదిస్తూ యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాను మా తండ్రి, ఆమేన్. పరిశుద్ధ గ్రంథం నుండి కీర్తనలు నూట పదమూడవ అధ్యాయం చదువుకుందాం. యెహోవాను స్తుతించుడి, యెహోవా సేవకులారా ఆయనను స్తుతించుడి, యెహోవా నామమును స్తుతించుడి. ఇది మొదలుకొని ఎల్లకాలము యెహోవా నామము సన్నుతింపబడునుగాక. సూర్యోదయము మొదలుకొని సూర్యాస్తమయం వరకు యెహోవా నామము స్తుతినొందదగినది. యెహోవా అన్యజనులందరి ఎదుట మహోన్నతుడు, ఆయన మహిమ ఆకాశ విశాలమున వ్యాపించియున్నది. ఉన్నతమందు ఆసీనుడయున్న మన దేవుడైన యెహోవాను పోలియున్న వాడెవడు? ఆయన భూమి ఆకాశములను వంగి చూడననుగ్రహించుచున్నాడు. ప్రధానులతో తన ప్రజల ప్రధానులతో వారిని కూర్చుండబెట్టుటకై ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు, పెంటకుప్ప మీద నుండి బీదలను పైకెత్తువాడు. ఆయన సంతులేని దానిని ఇల్లాలుగాను కుమారుల సంతోషం గల తల్లిగాను చేయును. యెహోవాను స్తుతించుడి. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మనందరి హృదయంలో ఫలింప చేయునుగాక. ఆమేన్.